హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు విశాఖపట్నంలో ఉన్న ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కుకు వచ్చానండి. అలా వెళ్ళి ఒక 70 రూపాయలు సమర్పించుకొని టికెట్ తీసుకుని లోనికి వచ్చానండి. అలా వెళ్తుంటే అక్కడ రెండు తెల్ల పులులు కనిపించినాయండి. ఆహా, ఎంత బాగున్నాయో అవి. ఇప్పుడు దాకా ఆడుకున్నట్లున్నాయండి. ఒక పులి అలసిపోయి అలా విశ్రాంతి తీసుకుంటుంది. రెండో పులికి మాత్రం ఇంకా ఆడాలని ఉందనుకుంటండి. అది ఈ పులి చుట్టూ తిరుగుతుందండి. ఈ పులి అలా చూసి, పోరా నేను ఇప్పుడు ఆడను, అవసరమైతే నువ్వే ఆడుకో అన్నట్టు ఒక్క చూపు చూసిందండి. ఇక అది ఏం చేయాలో అర్థం కాక అలాగే రెండు అడుగులేసి ఇక లాభం లేదనుకుని నిదానంగా గట్టు దిగి కిందకి వెళ్ళిందండి. అలా వెళ్ళి అక్కడ దాని స్థావరం ఉన్నట్టుంది, దాంట్లోకి వెళ్ళిపోయిందండి. ఇంకా మాకు కనపడలేదు. ఇక లాభం లేదనుకుని నిదానంగా రెండు అడుగులు వేసాం. అక్కడ అడవి దున్నులు ఉన్నాయండి. అదేనండి బాహుబలి చిత్రంలో రానా ఫైట్ చేశాడు కదా, ఈ దున్నుతోనేనండి. అంటే ఇదే కాదు, ఇటువంటి దున్నుతో ఫైట్ చేశాడండి. దాన్ని చూస్తుంటే రానా గారు ఫైటింగ్ గుర్తొచ్చిందంటే నమ్మండి. సరే అని రెండు అడుగులు వేసింది కదా, చిరుతపులి. ఓహో, చిరుతపులి బ్రహ్మాండంగా ఉంది, చూద్దామని నుంచున్నానండి. అది ఏదో అర్జెంట్ పనిలో ఉన్నట్టుంది, ఆ ప్రయత్నంలో ఉందండి. ఏం లాభం లేదనుకుని ముందుకెళ్ళిపోయాం. అక్కడ రెండు ఏనుగులు హ్యాపీగా స్నానం చేస్తున్నాయండి. ఓ, ఇప్పుడు ఆనందంగా చూడొచ్చు అనుకున్నామో లేదో, తీరా చూస్తే అవి అక్కడే ఉన్నాయి, బయటకు వచ్చేట్లేవు. సరే అని చెప్పేసి కాస్త ముందుకెళ్తే ఇదిగోండి జిరాఫీలు. జిరాఫీలు అంటే పెద్దవి కాదండి బాబు, పిల్ల జిరాఫీలు ఉన్నాయండి ఇక్కడ. చూడండి, అంత చిన్న పిల్ల జిరాఫీలు అయినా కూడా ఎంత హైట్ ఉన్నాయో. సరే, చాలా బాగున్నాయండి. అలా చూస్తూ కాసేపు నుంచుండిపోయాను. ఎలా చూస్తుంటే అది అలా నడుస్తుంటే భలే ఉందండి. వాటి నడక విచిత్రంగా ఉంది. సరే, అలాగే చూసి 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 నిదానంగా బయలుదేరానండి. కాస్త ముందుకెళ్తే అక్కడ కృష్ణ జింకలండి. అబ్బో, ఎన్ని ఉన్నాయో చూడండి.
చిన్న పెద్ద బోల్డు జింకలు ఉన్నాయండి. వా, చూడ ముచ్చటగా ఉన్నాయండి బాబు. అక్కడ చెట్లు ఆ జింకలు చూస్తుంటే ఇప్పుడు మన పురాణాల్లో ఋషులు తపస్సు చేసుకుంటుంటే చుట్టూ జింకలు ఉంటాయి చూసారా, ఆ విధమైన అట్మాస్ఫియర్ కనపడిందంటే నమ్మండి ఆ చెట్టు ఆ జింకలను చూస్తే. ఓకే అండి, బాయ్.